Action.
తమిళనాట అమ్మ మరణం అందరినీ ఏ విధంగా బాధకు గురి చేసిందో తెలిసిందే. అయితే ఆమె మరణం చుట్టూ ఇప్పటికీ ఎన్నో ప్రశ్నలు, మిస్టరీలు అలుముకున్నాయి. ఆమె మృతిపై ఆమె వ్యక్తిగత డ్రైవర్ కన్నన్ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. జయలలిత మృతిపై అనుమానాలున్నాయంటూ నమోదైన కేసులు సవాలు చేస్తూ ఆమె సన్నిహితురాలు శశికళ దాఖలు చేసిన అఫిడవిట్కు వ్యతిరేకంగా డ్రైవర్ తెలిపారు. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మ గదిలోకి వెళ్లేటప్పుడు ఆమె అచేతనంగా కుర్చీలో పడి ఉన్నారని, పక్కనే కొన్ని ఫైల్స్, మూతలేని పెన్ ఉన్నాయని తెలిపారు. వెంటనే చిన్నమ్మ ఒక చైర్ తీసుకుని రమ్మని, అమ్మను ఆసుపత్రికి తీసుకువెళ్లాలని తనతో చెప్పారన్నాడు. కానీ శశికళ డాక్టర్ శివకుమార్ దాఖలు చేసిన అఫిడవిట్లో జయలలిత బెడ్ మీద కూర్చొని ఉండగా స్పృహ కోల్పోయి పడిపోయినట్లు, పిఎస్ డ్రైవర్ ఆమెను బెడ్ మీద నుంచి చైర్లోకి మార్చినట్లు చెప్పారు. కానీ సెప్టెంబర్ ఇరవై రెండున రాత్రి తొమ్మిదిన్నర గంటలకు అంబులెన్స్లో జయలలితను ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు డాక్టర్ శివకుమార్, శశికళ ఇద్దరూ జైతో వెళ్లినట్లు పేర్కొన్నారు. అయితే డ్రైవర్ మాత్రం అమ్మ పిఎస్ఓ వీరపెరుమాళ్తో కలిసి అమ్మను చైర్లోకి మార్చటం చేశామని, రెండు అడుగులు వేయగానే అమ్మ పడిపోతుండటంతో అక్కడే ఆపేసి స్ట్రెచ్చర్ తీసుకువస్తే మంచిదని ఆలోచించమన్నాడు. రాత్రి పది గంటలకు పెద్ద కారు తీసుకొచ్చామని, ఈ ఘటన జరగటానికి గంట ముందు అంటే అదే రోజు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు డాక్టర్ శివకుమార్ పోయస్ గార్డెన్లో ఉండటం తాను చూశానన్నాడు. కానీ గంటపాటు ఆయన కనిపించలేదు. తర్వాత తాను అమ్మ గదిలోకి వెళ్లేసరికి శివకుమార్ అక్కడే ఉన్నారు. దాదాపు తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ఆయన అమ్మ గదిలోకి వచ్చి ఉండొచ్చునని చెప్పారు. అమ్మను ఆసుపత్రికి తీసుకువెళ్లేటప్పుడు ఆమెతో పాటు చిన్నమ్మ, పిఎస్ఓ వీరపెరుమాళ్ మాత్రమే వెళ్లారు. పోయస్ గార్డెన్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నప్పటికీ సెప్టెంబర్ ఇరవై రెండున జరిగిన ఈ ఘటనంతా రికార్డయిందో లేదో తెలియదని కన్నన్ చెప్పారు. మరింత పెను అనుమానాలను సృష్టించిన ఈ వ్యాఖ్యలు ఎంతవరకు వెళతాయో వేచి చూడాలి.
హలో అండి, నేను మీ Sameer. Please subscribe twenty four frames.